అందరికీ నమస్కారం. మా Dinavahi News ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు రాజకీయాల గురించి ఆలోచిస్తే, రాజకీయ నాయకుల గురించి ఆలోచిస్తే చాలా బాధగా ఉంది, చాలా దుఃఖంగా కూడా ఉంది. ఒక 20-30 సంవత్సరాల క్రితం రాజకీయ నాయకులకి ఇప్పుడే రాజకీయ నాయకుల్ని పోలిస్తే చాలా చాలా బాధగా ఉంటుంది ఇప్పుడు. అప్పుడు రాజకీయ నాయకులు రాజకీయాలు నడిపేవారు, కానీ ఎన్నికల సమయంలోనే నడిపేవారు. మిగిలిన సమయం అంతా కూడా ప్రజాసేవ ఎలా చేయాలి, ప్రజలకు సౌకర్యాలు ఎలా కలగచేయాలి అన్నదాన్నే ప్రాధాన్యంగా తీసుకునేవారు అప్పటి రాజకీయ నాయకులు. కానీ ఇప్పుడు చాలామంది రాజకీయ నాయకులు మేము రాజకీయ నాయకులము, మేము రాజకీయం చేయడమే మా బాధ్యత, అది చిల్లర రాజకీయమా వీధి రాజకీయమా అది కాదు కావాల్సింది, వాళ్ళకి కావాల్సింది వాళ్ళు రాజకీయం చేయడానికే వాళ్ళు పుట్టామన్నట్టుగా మాట్లాడుతున్నారు. ప్రజాసేవ మా బాధ్యత కాదు, అది మాకు సంబంధం లేనిది, మాకు సంబంధమైనది రాజకీయం చేయడమే, అది వీధి రాజకీయమా చిల్లర రాజకీయమా కాదు క్వశ్చను అన్నట్టుగా చాలామంది మాట్లాడుతున్నారు. గత కొన్ని రోజులు బట్టి చూస్తే నిజంగా చాలా అభ్యంతరకమైన వ్యాఖ్యలు. రాష్ట్ర ముఖ్యమంత్రి ఎవరైనా కానివ్వండి, ఆ సీట్లో ఎవరైనా కూర్చోనివ్వండి, ఈవేళ చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు, మొన్నటి వరకు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు, ఆ సీట్లో ఎవరైనా కూర్చోనివ్వండి, ఆ ముఖ్యమంత్రి హోదాకి గౌరవం వాళ్ళ ప్రతి వ్యక్తి. అటువంటిది ముఖ్యమంత్రి మీద అశ్లీలమైన, అసహ్యమైన, నీచమైన భాషతోటి వ్యాఖ్యలు చేస్తున్నారు. ఆఖరికి తల్లి మీద కూడా, వారి తల్లి మీద కూడా. ఇది ఎంతవరకు సమంజసం, ఎంతవరకు హర్షణీయం? ఇది ఒక రాష్ట్రాన్ని పాలించిన రాష్ట్ర నాయకులు మీరు ఎలా మాట్లాడితే చదువుకునే యువత ఏం నేర్చుకుంటుంది మీ దగ్గర నుంచి, మిమ్మల్ని చూసి? ఎందుకైనా మీరు రాజకీయ నాయకులైంది? చాలా ఘోరం, చాలా ఘోరాతి ఘోరం సంఘటనలు. ఎవరు హర్షించదగ్గ విషయాలు కాదు ఇవేమండి.
అలాగే అధికారులు ఉన్నారు, కొంతమంది అధికారులు, వాళ్ళు మేము అధికారం చలాయించడానికే ఉన్నాం, మాకు కూడా ప్రజాసేవతో మాకు సంబంధం లేదు, అది రాజకీయ నాయకులు చూసుకుంటారు వాళ్ళు అని వీళ్ళు అని వాళ్ళు. ఏమో వాళ్ళ రాష్ట్రం, వాళ్ళకే సంబంధం లేదు, వీళ్ళకే సంబంధం లేదు ప్రజాసేవ. వాళ్ళు రాజకీయం చేయడానికి వాళ్ళదే పుట్టారు, వీళ్ళు అధికారం చేయడానికి వీళ్ళు పుట్టారు. మరి ప్రజలు ఏమైపోవాలి? ఇవేమీ అక్కర్లేదు ఎవరికైనా. ఎవరి రాజకీయం వాళ్ళదే, ఎవరి అధికారం వాళ్ళదే. అంటే ఈ గత ఎస్పెషల్లీ నిన్న మొన్న గుంటూరులో జరిగిన విషయాల మీద మా Dinavahi News channel reporter మీకు అన్నీ వివరిస్తుంది, విపులంగా వివరిస్తారు.
ఇది ప్రజాస్వామ్య రాష్ట్రం. ఇక్కడ మాటే ఆయుధం. కానీ ఈరోజు ప్రశ్న ఇదే: ఆ ఆయుధం విమర్శకు వాడుతున్నారా లేదా విధ్వంసానికి వాడుతున్నారా? గత కొంతకాలంగా ప్రస్తుత ముఖ్యమంత్రి మీద అసభ్య పదజాలంతో తీవ్ర విమర్శలు జరుగుతున్నాయి. అంబటి రాంబాబు గారు, పేర్ని నానిగారు, జోగి రమేష్ గారు, నగరి రోజా గారు మొదలగు రాష్ట్ర నాయకులు ప్రస్తుత ముఖ్యమంత్రి గారి పై వాడే భాష అత్యంత అసహ్యమైనది, అరాచకమైనది, అన్యాయమైనది. మరీ ముఖ్యంగా అంబటిగారు వాడిన భాష తల్లిని కూడా కించపరచే భాష. వేదిక మారినా, మీడియా మారినా భాష మాత్రం మారలేదు. విమర్శ కాదు, వ్యక్తిగత దూషణ. ప్రశ్న కాదు, అశ్లీల వ్యాఖ్య. నిన్న గుంటూరులో జరిగినది రాజకీయ చరిత్రలో అత్యంత దుర్మార్గమైన ఘట్టం. ఒక నాయకుడు ప్రస్తుత సీఎంపై అత్యంత అసభ్యమైన, అత్యంత అనుచితమైన, అసహ్యమైన భాష వాడాడు. ఇది రాజకీయ విమర్శ? వీరికి రాజ్యాంగము అంటే గౌరవం లేదు, ప్రజాస్వామ్యం అంటే అర్థం తెలియదు. వీరికి తెలిసినవి రెండే, అరాచకము, విధ్వంసము. వాటిని ఉపయోగించి 3 సంవత్సరాల తరువాత వచ్చే ఎన్నికలలో నెగ్గడానికి ఇప్పటి నుండి ఈ ప్రయత్నాలు. ప్రజలను భయపెట్టి నెగ్గాలి అని అనుకుంటున్నారు. ఆ వ్యాఖ్యలు బయటకొచ్చిన వెంటనే వీధుల్లో ఉద్రిక్తత. రూలింగ్ పార్టీ కేడర్ ఒకవైపు, విపక్ష పార్టీ కేడర్ మరోవైపు. రూలింగ్ పార్టీ కేడర్ సంయమనం పాటించాలి. అటువంటిది ఇళ్లకు నిప్పు పెట్టడం, కార్లను ధ్వంసం చేయడం చాలా ఘోరం, అప్రజాస్వామ్యం. నినాదాలు, తగ్గని ఆగ్రహం, చోటు చేసుకున్న ఘర్షణ, మాటలు మంటలు పెట్టాయి, ధ్వంసాన్ని ఉసిగొల్పాయి. ప్రజలు అడిగింది ఒక్కటే, ఇది విమర్శ అయితే సరే, కానీ ఉపయోగించిన అసభ్య భాషకు పశ్చాత్తాపంతో క్షమాపణ చెప్పాలి కదా. మనుషులు అయితే చెబుతారు. ఒక్క పార్టీ తప్ప అన్ని పార్టీలు స్పందించాయి. సమాజం స్పందించింది. మీడియా ప్రశ్నించింది. కానీ అసభ్య భాష వాడిన నాయకుడి కాంబాబు నుంచి క్షమాపణ లేదు సరికదా, పశ్చాత్తాపం అసలే లేదు. మరి ఆయనను ఏమనాలి? చట్టం నిద్రపోలేదు, పోదు కూడా. వివాదాస్పద వ్యాఖ్యలు, ఉద్రిక్తత, శాంతి భద్రతల భంగం. పోలీసులు రంగంలోకి దిగారు. ఆ నాయకుడిని అరెస్టు చేశారు. ఇది రాజకీయ ప్రతీకారము అని ప్రతిపక్షము అరవడం మొదలుపెట్టింది. మరి తమ పాలనలో ఏమి చేశారు అన్నది మరచిపోయారా? లేదా నటిస్తున్నారా? ఇక్కడ మరో ప్రశ్న. మరి ఆ నగరి మహిళా నాయకురాలు ఈ భాషను ఖండించిందా? ఎందుకు ఖండిస్తుంది? ఈ భాష ఆమెకు ఇష్టమే కదా. ఒక మాతృమూర్తిని కించపరిచే భాష మరి ఒక తల్లికి ఇష్టమైనది అంటే ఆ తల్లి ఎంత విధ్వంసకురాలో అందరికీ తెలిసే ఉంటుంది. ప్రజలు గమనిస్తున్నారు. రాజకీయాల్లో విమర్శ అవసరం. అదే ప్రజాస్వామ్యం అంటే. కాని భాషా సంస్కారం కూడా చాలా అవసరం. ఓట్లు అడగడానికి మాటలు వాడతారు. కాని ఎన్నికలు అయిన తరువాత సంస్కారం లేని మాటలతో సమాజాన్ని విడగొడితే, చీల్చితే ఎవరిది బాధ్యత?
అందరూ విన్నారు కదా, మా Dinavahi News ఛానల్ రిపోర్టర్ వివరించిన రాజకీయ విన్యాసాలు, కథలు అన్నీ విన్నారు కదా. ప్రజాస్వామ్యంలో విమర్శలు ఉంటాయి, ఉండాలి కూడా. లేకపోతే ప్రజాస్వామ్యం సరైన పందాలో నడవదు. విమర్శలు లేకపోతే అది ప్రజాస్వామ్యమే కాదు. ప్రజాస్వామ్యంలో విమర్శలు ఉండాలి, కంపల్సరీగా ఉండాలి. కానీ ఆ విమర్శకు ఉపయోగించే భాష ఎలా ఉండాలి అది ముఖ్యం. అరాచక భాష వాడకూడదు, నీచమైన భాష వాడకూడదు. మాకు చాలా బాధగా ఉంది ఈ వయసులో ఆ భాష వినడానికి, ఆ మాటలు వినడానికి. విమర్శ అంటే తిట్లా, బూతులా, పైగా ఇంట్లో ఉన్న వాళ్ళ ఆడవాళ్ళతో, ఆడవాళ్ళ మీద అది ఎంతవరకు సమంజసం? ఆ వ్యక్తులను హననం చేయడమే కదా అది. అది విమర్శలు అంటారా వాటిని? ఇదేమి రాజకీయ సంస్కృతి? ఇది ఎక్కడి నుంచి వచ్చింది ఈ సంస్కృతి?
ఇక్కడ ప్రశ్నించాల్సింది ఎవరు అరెస్ట్ అయ్యారని కాదు. అరెస్టులు జరిగాయి నిన్న గుంటూరులో జరిగిన సంఘటనల గురించి అరెస్టులు, ఎవరు అరెస్ట్ అయ్యారని కాదు, అసలు ఇటువంటి ఎందుకు జరుగుతున్నాయి, ఇటువంటి సంఘటనలు ఎందుకు జరుగుతున్నాయి, అది ముఖ్యం. అసలు ప్రజలు ఆలోచించవలసింది అది. అసలు ఎందుకు అలా మాట్లాడుతున్నారు వీళ్ళు? విమర్శించవచ్చు, విమర్శించాలి కూడా, ప్రజాస్వామ్యంలో విమర్శించాలి. కానీ ఆ విమర్శ ఎలా ఉండాలి? ఒక మంచి మార్పులు తీసుకొచ్చేటటువంటి వాళ్ళ విమర్శ. మీరు చేసిన విమర్శ వల్ల పాలన బాగుపడాలి, పాలన మెరుగుపడాలి, ప్రజల సౌకర్యాలు పొందాలి. అది విమర్శ యొక్క లక్షణం. అంతేగాని మీరు చేసే విమర్శల వల్ల, మీరు ఉపయోగించే మాటల వల్ల అరాచకాలు, విధ్వంసాలు సృష్టించకూడదు. అందుకు కాదు ఆ మాటలు ఉపయోగించకూడదు. అటువంటి మాటలు అరాచకాలు సృష్టించడానికి విమర్శలు, విధ్వంసాలు సృష్టించడానికి విమర్శలు, ఒకళ్ళ ఇల్లు ఒకళ్ళు కాల్చుకోవడానికి విమర్శలు చాలా తప్పది, చాలా తప్పది. అది ఎవరు చేసినా సరే, ఎవరు ఆ మాటలు మాట్లాడినా తప్పే అది. అది ఈ పార్టీ ఆ పార్టీ అని కాదు. ఆ వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు మాట్లాడారు, అంబటి రాంబాబు మాట్లాడాడు, జోగి రమేష్ మాట్లాడాడు అని చెప్పి తెలుగుదేశం పార్టీ కేడర్ ఏం చేసింది? ఇళ్ల మీద పడ్డారు, అంటించారు, ఇంట్లో వాళ్ళు సామాన్యాన్ని పాడు చేశారు, కార్లు ధ్వంసం చేశారు. ఇదా? ఇది సంస్కృత? వాళ్ళు చేయకూడదు ఆ పని, ఎటువంటి పరిస్థితులు చేయకూడదు వాళ్ళు కూడా. మీరెవరు విధ్వంసం చేయడు ఇల్లు తగలబెట్టడానికి? మీకేం హక్కు ఉంది వాళ్ళ ఇళ్ల మీద పడ్డానికి? వాళ్ళ మాటలు అంటే వాళ్ళ మీద పెట్టు, కేసులు పెట్టు. నువ్వెవరు ఇళ్ల మీద పడ్డానికి? నీకేం హక్కు ఉంది? చాలా పొరపాటు. దీంట్లో ఒకళ్ళు ఎక్కువ కాదు, ఒకళ్ళు తక్కువ కాదు. కానీ మాటలు విపరీతంగా అరాచక మాటలు, అసహ్యమైన మాటలు మాట్లాడేది మాత్రం పూర్తి తప్పు. ఆ రెచ్చగొట్టే మాటలు మాట్లాడడానికి వీల్లేదు ఎవరైనా సరే, వాళ్ళు ఎంత పెద్ద నాయకుడైనా అవనివ్వండి. మంచి మాటలు మాట్లాడిపోతే వాళ్ళు నాయకులు ఎలా అవుతారండి? వాళ్ళు వాళ్ళ భాష అసహ్యంగా ఉంటే వాళ్ళు నాయకులు అవుతారా? ఎలా అవుతారు నాయకులు? ఇంట్లో ఉన్న ఆడవాళ్ళని తిట్టి, మగవాళ్ళని తిట్టి, సంసారం చేసుకోవాలని తిట్టి, వాళ్ళందరినీ తిట్టుతుంటే వాళ్ళు నాయకులు అవుతారా? బుద్ధి ఉండక్కర్లేదు వాళ్ళకి. అదేం నాయకత్వం అండి? ఖండించాలి కదా నాయకత్వం అన్న తర్వాత. తప్పు ఇటు వాళ్ళు మాట్లాడకూడదు నువ్వు అని ఖండించాలి నాయకత్వం. అప్పుడే వాళ్ళ నాయకుడు అంటారు.
మీ మాటలు మీకు ఓట్లు తెస్తాయి, కానీ అవే మాటలు విధ్వంసాన్ని, అరాచకాన్ని సృష్టిస్తే మిమ్మల్ని మళ్ళీ మళ్ళీ ఎన్నుకోరు. ప్రజలు పూర్తిగా గమనిస్తున్నారు మిమ్మల్ని, అర్థం చేసుకోండి. మీరు అనుకుంటున్నారు ఇటువంటి అరాచక మాటలు, ఇటువంటి విధ్వంసపూరిత మాటలు మీకు ఓట్లు తెచ్చిపెడతాయేమో అనుకుంటున్నారేమో. అది జరగని పని. ప్రజలను భయపెట్టి మీరేం చేయలేరు. ఆ రోజులు పోయాయి. ఇప్పుడు ఎవరు ఎవరికి భయపడరు. అంచేత ఎప్పటికైనా మీ తప్పులు మీరు తెలుసుకోండి. మీరు రాజకీయ నాయకత్వం వహించాలంటే మీలో ఒక పద్ధతి ఉండాలి, ఒక మంచి గుణం ఉండాలి, మంచి నాయకత్వ గుణాలు ఉండాలి, మంచి నడవడిక ఉండాలి, మంచి క్యారెక్టర్ ఉండాలి, అన్నిటిని మించి మంచి భాష ఉండాలి మీ దగ్గర. అవి లేనప్పుడు మీరు రాజకీయ నాయకుడు కాదు, ఆ ముసుగులో ఉన్న దొంగలు మీరందరూ. రాజకీయాలు తాత్కాలికం, కానీ సంస్కారం అనేది శాశ్వతం. ఆ సంస్కారం లేనప్పుడు మీరు నాయకులు అవరు, విధ్వంసకారులు అవుతారు, అరాచకాలు సృష్టించే వాళ్ళు అవుతారు మీరు. అది గుర్తుంచుకోండి. ప్రజలు మిమ్మల్ని పూర్తిగా గమనిస్తున్నారు. ఇప్పటికైనా మీరు మార్చుకుంటారని, మార్చుకోవాలని కోరుకుంటూ మేమందరం ఆశపడుతున్నాం. తదుపరి వీడియోలో మళ్ళీ కలుద్దాం. తర్వాత వీడియోలో. ప్రస్తుతం ఆఖరిగా ప్రశ్న, ప్రతి వారం ప్రతిసారి అడిగినట్టుగానే, ప్రస్తుత గుంటూరులో జరిగిన సంఘటనలు, వాళ్ళు మాట్లాడిన భాష, వాళ్ళు ఉపయోగించిన భాష, అలాగే ఇళ్ల మీద పడి ఇళ్లను ధ్వంసం చేసి, కార్లను ధ్వంసం చేసి, ఇటువంటి సంఘటనల్ని మీరు సమర్థిస్తారా? మీ అభిప్రాయాలని కామెంట్స్ రూపంలో తెలియపరచాలని కోరుకుంటున్నాను. అలాగే మా Dinavahi News ఛానల్ని బెల్ ఐకాన్తో సబ్స్క్రైబ్ చేయమని అందరినీ ప్రార్థిస్తున్నాను. జై హింద్.